నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గం రెంజల్ మండల కేంద్రంలో గల తాడ్ బిలోలి గ్రామంలో ఘనంగా డివి కృష్ణ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు నాగన్న, పార్వతి, రాజేశ్వర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఒడ్డెన్న, మండల కార్యదర్శి షేక్ నజీర్, మండల నాయకులు మిద్దెల పెద్దగోపాల్, సిద్ధపోశెట్టి, ఎల్ గంగాధర్, జబ్బార్, హమీద్, శివాజీ, మక్కన్నతో పాటు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోరాటం చేసి ఉద్యోగం మానుకొని ఈ సంఘంలోకి వచ్చి ఈ సంఘంలో రాష్ట్ర సెక్రటరీగా, రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ఇవన్నీ సాధించిన వ్యక్తి ఇలా మన అందరూ లేడు కాబట్టి మన అందరికి సుఖ తీరని లోటు. ఆయన ఆశీర్వాదాన్ని ముందుకు తీసుకుపోవాలని మన అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం, కార్మిక సంఘం రెండు కలిసి ఆయనకు నివాళులర్పిస్తున్నాం.
రైట్.
ఈరోజు రెంజల్ మండలం తాడిపిల్లి గ్రామంలో డివికన్న సంతాప సభ జరుపుకుంటున్నాం. ఏంటంటే రాష్ట్రానికి అధ్యక్షుండే తన మరణం ఏంటంటే కరోనా అది క్యాన్సర్ వచ్చి ఆయన మరణించడం జరిగింది. ఆయన ఒకటే కాదు, అన్ని సంఘాలకు, బీడీ వర్కర్కు, రైతు సంఘంకు, కార్మిక సంఘంకు, అన్ని సంఘాల కోసం కొట్లాడిన వ్యక్తి డివికన్న. అన్నిట్లో పోరాటం చేసిండు. రైతులకు గిట్టుబాటు ధర కావాలని, గ్యారంటీ చట్టం తేవాలని, భూమి లేని వాళ్ళకు భూమి.
డివికే కృష్ణన్న మూడవ వర్ధంతి తాడ్పల్లి గ్రామంలో ఐక్య రైతు సంఘం ఆధ్వర్యంలో తన మూడవ వర్ధంతి జరుపుతున్నాం. దీనికి మండలంలో ఉన్న కార్యకర్తలు అందరూ పాల్గొని ఆయన యొక్క ఆశయాన్ని, విప్లవ పార్టీని, ఆయన ప్రభుత్వ ఉద్యోగమైన ఉద్యోగం వదిలి పేదల కోసం ఎన్ఎస్ భూములకు కొట్లాడి పేదలకు ఎంతమందికి భూములు పంచి, అదే కార్మికుల కోసము టేకాక్ కానీ దేని ప్రతిదీ ఒక కూలికి జీతం ఎంత, కూలి ఎంత నిర్ణయించి ఉద్యమం బతుకున్నంత వరకు పేదల కోసం కొట్లాడి అన్ని విజయాలు సాధించి తన క్యాన్సర్ మహమ్మారితో మరణించడం జరిగింది. ఆయన ఆశయాన్ని రెంజల్ మండల్ ఏదైతే రైతు సంఘం ఉందో మేము ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి మేము మండలం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
డివికన్న కమ్యూనిస్టు పార్టీగా మన ఎర్రజెండా నీడలా ఒరిగి నిరంతరం కమ్యూనిస్టు పార్టీ కార్మికుల కోసం, రైతుల కోసం, అన్ని కార్మిక సంఘాల కోసం తన ఒక పదవిని సుఖ వదులుకొని కష్టజీవుల కోసమే తన క్యాన్సర్తోని తన తుది వరకు క్యాన్సర్తో పోరాడుతూ, ప్రజల కోసం పోరాడుతూ, రెండు రకాలుగా పోరాడుతూ తన జీవితం కార్మిక సంఘాల కోసం అంకితం చేసి ఇవాళ మనకు లేకుండా తన లేని దిశగా మన కార్మిక సంఘాలకే కాకుండా రైతు సంఘాలకు కానీ, అన్ని సంఘాలకు తీరని లోటుగా భావిస్తూ ఇవాళ తనకు నివాళులు అర్పిస్తున్నాం. తన ఆశయాలను ముందుకు తీసుకుపోతామని మేము రైతు కార్మిక సంఘాల తరఫున.